అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఎవరెవరైతే రైతు బంధు కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. మొత్తానికి రైతు బంధుకు సంబంధించినటువంటి ప్రక్రియ స్టార్ట్ అయిపోయింది. అన్ని ఊర్లలో అగ్రికల్చర్ ఆఫీసర్లు వెళ్ళి మరీ సర్వే చేసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎందరికి ఎన్ని ఎకరాలు ఉన్నాయి, ఆ భూములు సాగు చేస్తున్నటువంటి భూమా, లేకపోతే పడవబడ్డటువంటి భూమా, బీడుపడ్డటువంటి భూమా, లేకపోతే ఆ భూములు ప్రతి సంవత్సరం సాగు చేస్తున్నా లేదా, లేకపోతే ఓన్లీ ఇప్పుడు సర్వే చేస్తున్నాం కాబట్టి సాగు చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నా, ఈ అన్ని డీటెయిల్స్ కూడా కనుక్కునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇంటింటికి సర్వే చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఆ ఇంటింటి సర్వేలో పట్టా పాస్ పుస్తకం నెంబర్తో పాటు ఎన్ని ఎకరాలు ఉన్నాయి, ఎవరెవరి పేరు మీద ఉన్నది, ఆ భూములు సాగు చేస్తున్నా లేదా, ఆ భూములు ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు తీసుకొని, అది మీ తాతల కాంచెలు ఉన్నటువంటి భూమా, లేకపోతే మీరు కొన్నటువంటి భూమా, అది బడవబడ్డటువంటి భూమా, లేకపోతే పట్టా పట్టా పాస్ పుస్తకం ఉన్నటువంటి భూమా, లేకపోతే ఓన్లీ పహానీ ఉన్నటువంటి భూమా అనేటటువంటి ప్రతి అంశం పైన సర్వే నిర్వహించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఆల్రెడీ ఆ నల్గొండ కాడ సర్వే స్టార్ట్ అయిపోయింది, కరీంనగర్ లో సర్వే స్టార్ట్ అయిపోయింది, జయశంకర్ భూపాలపల్లిలో సర్వే స్టార్ట్ అయిపోయింది, నర్సంపేటలో సర్వే స్టార్ట్ అయిపోయింది, ఆ తర్వాత ఇక్కడ ఆదిలాబాద్ లో సర్వే స్టార్ట్ అయిపోయింది, ములుగు జిల్లాలో సర్వే స్టార్ట్ అయిపోయింది. దాదాపు ఒక పన్నెండు పదమూడు జిల్లాలలో సర్వేలు ఆల్రెడీ ప్రారంభం అయిపోయినటువంటి పరిస్థితి. సో ఈ రైతు బంధు అనేటటువంటి ప్రక్రియను వేరే విధంగా కొంచెం డిఫరెంట్ కోణంలో తీసుకుపోదాం అనేటటువంటి ఆలోచనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహారం కనబడుతున్నది. ఇంకో క్లారిఫికేషన్ కూడా నేను గత వీడియోలలో కూడా చెప్పేటటువంటి ప్రయత్నం చేసిన, అసలు ఈ రైతు బంధు ఎన్ని ఎకరాలకు వస్తుంది, ఈ రైతు బంధు ప్రక్రియ ఏంది? సో దాదాపు కాంగ్రెస్ హైకమాండ్ తో డిస్కస్ చేసినప్పుడు కూడా పది ఎకరాల లోపిస్తే బాగుంటది, కొంత మీరు కూడా డిస్కస్ చేసే ప్రయత్నం చేయండి అని చెప్పి హైకమాండ్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులతో, ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులతో మాట్లాడే ప్రయత్నం చేసింది హైకమాండ్ కూడా. కానీ క్యాబినెట్ లో ఒక డిక్లరేషన్ పూర్తయిపోయింది. తుమ్మల నాగేశ్వరరావు సార్ కూడా ఒక డిక్లరేషన్ తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసిండు. ఏడు ఎకరాల లోపు మాత్రమే రైతు బంధు ఇచ్చేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. ఆల్రెడీ కంప్లీట్ గా ఫిక్స్ అయిపోయినటువంటి పరిస్థితి. జనవరి పదిహేనో తారీఖు రైతు బంధు మొదటి విడత, అంటే దాదాపు మూడు విడతల లెక్క రైతు బంధు ఇద్దామనేటటువంటి ఆలోచనలో కనబడుతున్నారు. సో గతంలో మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ విడతలు గిడతలు లేకుండా డైరెక్ట్ ఒకేసారి గతంలో జూన్ లో జూలైలో రావాల్సినటువంటి రైతు బంధు ఇప్పుడు డిసెంబర్లో రెండు పంటలకు సంబంధించినటువంటి రైతు బంధు జనవరి పదిహేనో తారీఖే ఇద్దామనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంటుండే. కానీ కొంత రాష్ట్ర ప్రభుత్వం వెనకడుగేసేటటువంటి కార్యక్రమం చేసింది. ఏడు ఎకరాల లోపు రైతు బంధు ఇచ్చేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం విలీనమైపోయినటువంటి పరిస్థితి. సో మొత్తానికి ఒక డిక్లరేషన్ ని కూడా తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసినారు. అయితే ఈ ఏడు ఎకరాల లోపు రైతు బంధుకు సంబంధించినటువంటి ప్రక్రియలో కొన్ని గైడ్ లైన్స్ కూడా కనబడుతున్నాయి. ఆ గైడ్ లైన్స్ ఏంటంటే, ఫస్ట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు మాత్రమే రైతు బంధు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయబోతున్నారు. ఈ ration card not only Rythu Bandhu, pension కు కూడా రేషన్ కార్డులే కావాలన్నట, ఆరు గ్యారెంటీలకు కూడా రేషన్ కార్డులే కావాలన్నట, లేకపోతే ఇంక ఇతర అంశాలు ఉన్నాయి కదా. ఇప్పుడు చాలా అంశాలు తెరపైకి వచ్చినాయి. ఆరు గ్యారెంటీలలో రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తా అని చెప్పారు కదా, రెండు వేల ఐదు వందలు రావాలంటే కూడా రేషన్ కార్డు ఉండాల్సిందే. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు మాత్రమే రెండు వేల ఐదు వందల రూపాయలు ఇద్దామనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది అనేది వినబడుతున్న చర్చ. అన్ని అంశాలకి నాలుగు వందల ఇరవై హామీలకు, ఐదు వందల సారీ ఐదు గ్యారెంటీలకు, అన్ని అంశాలకు రేషన్ కార్డునే ముడిపడేటటువంటి కార్యక్రమం చేస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంకోటి ఏంటంటే దాదాపు పదిహేను నుండి పది లక్షల కొత్త రేషన్ కార్డులను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తెరపైకి తీసుకురా తీసుకురావడానికి రెడీగా ఉన్నటువంటి పరిస్థితి. అయితే మొన్న కులగణనకు సంబంధించినటువంటి సర్వే చేసినారు కదా, ఆ కులగణన సర్వేలో మీకు కొన్ని డీటెయిల్స్ తీసుకుని మీ ఇంటికి వచ్చి మీకు ఎన్ని భూములు ఉన్నాయి, ఎన్ని ఎకరాలు ఉన్నది, ఏ ఎక్కడెక్కడ ఉన్నది, అది ఏమంటారు రాగడి భూమా లేకపోతే నల్లమన్న లేకపోతే ఇంకేమైనా మెట్టు భూమా, ఏదో ఇంకా భూములకు సంబంధించినటువంటి పేర్లు కూడా ఉంటాయి కదా, అవి రాసుకున్నారు. పట్టా పాస్ పుస్తకానికి సంబంధించిన నెంబర్ రాసుకున్నారు, గతంలో ఎన్ని ఎకరాలకు రైతు బంధు వచ్చిందనేటటువంటి డీటెయిల్స్ రాసుకున్నారు. ఇవన్నీ కూడా రాసుకునే ప్రయత్నం చేశారు. అవన్నీ డీటెయిల్స్ తో పాటు ఇప్పుడు అగ్రికల్చర్ ఆఫీసర్లు ఇంటింటికి పోయి వాళ్ళు సర్వే చేసే ప్రయత్నం చేస్తున్నారు. అంటే గ్రామ పంచాయతీకి ఒక అగ్రికల్చర్ ఆఫీసర్ ఉంటారు కదా, గ్రామ పంచాయతీకి ఒకళ్ళు, గ్రామ పంచాయతీకి ఒకళ్ళు, సో వాళ్ళతో డిస్కస్ చేసేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. సో వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు. ఏ వాళ్ళు కూడా తిరుగుతున్నారు, ఏ వాళ్ళు ఉంటారు కదా, అసిస్టెంట్ ఆఫీసర్లు ఉంటారు కదా, వాళ్ళు కూడా గ్రామాలలో తిరిగేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అట్లనే పంచాయత్ సెక్రటరీ కూడా పూర్తి స్థాయిలో గ్రామ పంచాయతీలో తిరిగి మొత్తం డీటెయిల్స్ సేకరించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. అంత కీలకమైనటువంటి ప్రాసెస్ లోనే కాంగ్రెస్ ప్రభుత్వం వివరించే ప్రయత్నం చేస్తా ఉన్నది. దాదాపు పదిహేను వేల రూపాయలకు సంబంధించినటువంటి రైతు బంధుని తెరపైకి తీసుకొచ్చేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం విలీనమైపోయినటువంటి పరిస్థితి. సో జనవరి పదిహేనవ తారీఖు లోపు ఈ రైతు బంధు ప్రక్రియని స్టార్ట్ చేద్దాం అనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ సర్కార్ కనబడుతున్నది. దీనిలో మూడు విడతలు. ఫస్ట్ విడత వచ్చేసి జనవరి మాక్సిమం నాకు తెలిసింది చెప్తున్నా పదిహేనో తారీఖు ఫస్ట్ విడత. అంటే దాదాపు వీళ్ళు ఏం చేస్తారు, పదిహేను వేల రూపాయల రైతు బంధు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే గతంలో కూడా వీళ్ళు ఏడు వేల ఐదు వందల రూపాయలు, గతంలో మళ్ళీ ఈసారి ఏడు వేల ఐదు వందలు ఇయ్యలే. ఎట్లనో చెప్తా, ఇగో చాలా వీడియోలలో నేను చెప్పిన, ఒక్క సంవత్సరానికి పన్నెండు నెలలు ఉంటాయి. పన్నెండు నెలల్లో ఆరు నెలలకు ఒక పంట ఉంటుంది, ఆరు నెలలకు ఒక పంట ఉంటుంది. ఈ ఆరు నెలలు ఏమో రైనీ సీజన్ అంటే వానాకాలం పంట, ఇది సమ్మర్ అంటే ఎండాకాలం పంట. ఈ ఎండాకాలం పంటకు వానాకాలం పంటకు ఈ ఒక్క పంటకేమో ఏడు వేల ఐదు వందల రూపాయలు వస్తాయి మీరు డివైడ్ చేసుకుంటే. ఇంకొక పంటకు ఏడు వేల ఐదు వందల రూపాయలు వస్తాయి. అంటే ఆరు నెలలు ఆరు నెలలు కలిపి పన్నెండు నెలలు కదా. ఈ సంవత్సరంలో మొత్తానికి మనకు పదిహేను వేల రూపాయల చొప్పున, అంటే ఏడు వేల ఐదు వందల రూపాయలు ఒక విడత, ఏడు వేల ఐదు వందల రూపాయలు ఒక విడత. అంటే సంవత్సరంలో ఏడు వేల ఐదు వందలు ఏడు వేల ఐదు వందలు అంటలేను, ఓన్లీ వన్ ఇయర్ మొత్తం కలిపి ఆరు నెలల కోటి ఆరు నెలల కోటి కలిపి దాదాపు పదిహేను వేల రూపాయల చొప్పున ఈ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయాల్సింది. ఎందుకంటే గతంలో కేసీఆర్ కూడా ఆరు నెలలకు పంట ఐదు వేల రూపాయల చొప్పున, ఆరు నెలలకు పంట ఐదు వేల రూపాయల చొప్పున ఆయన దాదాపు ఎంత పదివేల రూపాయల రైతు బంధు ఇచ్చే ప్రయత్నం చేసింది. కానీ కాంగ్రెస్ ఏం చెప్పింది, ఇంకా రెండు వేల ఐదు వందల రూపాయలు అదనంగా ఇస్తాం, ఇంకా సారీ రెండు వేల ఐదు వందలు అయింది, పదిహేను వేల రూపాయలు అంటే దాదాపు ఒక్క పంటకు, అంటే ఒక్కసారి అంటే ఒక్క టర్ముకు అంటే దాదాపు ఆరు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు పంటకు ఏడాదికి అంటే ఆరు నెలలకు ఒకసారి రెండు వేల ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రా ఇస్తాం, దాదాపు ఐదు వేల రూపాయలు మేము రైతులకు ఎక్స్ట్రా ఇస్తామని చెప్పి వాళ్ళు చెప్పే ప్రయత్నం చేసినారు. ఈ రైతులు కూడా చాలా మంది నమ్మి, కొంతమంది నమ్మేటోళ్ళు ఉన్నారు, కొంతమంది మార్పు రావాలనేటటువంటి ఆలోచన కూడా చేసినారు. సో ఐదు వేలు ఎక్కువ వస్తున్నాయి కదా, సో కాంగ్రెస్ నే చూజ్ చేసుకుందాం అనేటటువంటి ఆలోచనతోటి కాంగ్రెస్ కోట్లేసేటటువంటి కార్యక్రమం చేసారు. ఇప్పుడు సీన్ కట్ చేస్తే ఇప్పుడు ఏమవుతుందట అంటే జనవరి పదిహేనో తారీఖు జనవరి పదిహేనో తారీఖు మొత్తం వీళ్ళు ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పంటకు దగ్గర దగ్గర పద్నాలుగు వేల కోట్ల రూపాయల డబ్బు ఖర్చు అవుతుంది. పద్నాలుగు వేల కోట్ల రూపాయల డబ్బు, ఎందుకంటే ఏడు వేల ఐదు వందల రూపాయల ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఒకసారి, తర్వాత మళ్ళా ఆరు వేల ఐదు వందలు లేకపోతే ఆరు వేల కోట్ల రూపాయలు ఇట్లా కొంత వాళ్ళు తీసుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు రెండు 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 టర్ములు కలిపి. కాబట్టి రెండు టర్ములకు దాదాపు పద్నాలుగు వేల నుండి పదిహేను వేల రూపాయల చొప్పున డబ్బులు అవసరం ఉన్నాయి కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతు బంధుకు సంబంధించినటువంటి వ్యవహారం. వీళ్ళు ఏం చెప్పారు, ఇప్పుడు ఏడు ఎకరాల లోపు రైతు బంధు. అలాంటప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నట్టు అంటే జనవరి పదిహేనో తారీఖు ఒక ఎకరం నుండి వన్ ఎకరా నుండి మూడు ఎకరాల లోపు, అంటే మూడు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకు ఫస్ట్ విడత. సేమ్ మనకు రుణమాఫీ ఉన్నది కదా, రుణమాఫీ ప్రక్రియ లక్ష వాళ్ళకు ఒకసారి చేస్తాం, లక్ష యాభై వాళ్ళకు ఇంకోసారి చేస్తాం, రెండు లక్షల కంటే లోపు ఉన్న వాళ్ళకు మూడోసారి చేస్తాం అని చెప్పి మూడు విడతలకు మనకు మడత పెట్టిరు కదా. సేమ్ ఇప్పుడు కూడా అంతే, రైతు బంధు కూడా ఒక ఎకరం నుండి మూడు ఎకరాల కంటే లోపు ఉన్నటువంటి వాళ్ళకు ఫస్ట్ విడత సేమ్ ఏడు వేల ఐదు వందల రూపాయలు పదిహేను వేల రూపాయల చొప్పున డబ్బులు ఇస్తారు, రెండు పంటలకు కలిపి ఒకటేసారి ఇస్తారు. కానీ ఏడు ఎకరాల లోపు మాత్రమే, అంటే ఏడు ఎకరాల లోపు పంట పండించున్నటువంటి ఆ పంటకు మాత్రమే వస్తాయి, అంటే సాగు చేస్తున్నటువంటి భూమికి మాత్రమే వస్తాయి. సాగంటే మీకు తెలుసు అనుకుంటా, ఈ బీడుపడ్డటువంటి భూమి, గుట్టలు పుట్టలు రాళ్ళు, రియల్ ఎస్టేట్ వెంచర్లు ఉంటాయి కొన్ని కంచెలు కట్టుకొని, వాటికి ఇయ్యరు. కేవలం పంట పండించేటటువంటి భూములకు, సాగు చేసేటటువంటి భూములకు, పచ్చగా కలకల్లాడేటటువంటి భూములకు మాత్రమే రైతు బంధు ఇచ్చేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం విలీనమైపోయింది. ఇది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. సో దాదాపు ఏడు ఎకరాల లోపు మాత్రమే రైతు బంధు, దీంట్లో మూడు ఎకరాల లోపు ఫస్ట్ విడత, తర్వాత ఐదు ఎకరాలు, ఏది ఐదు ఎకరాల నుండి మళ్ళా ఫస్ట్ ఐదు ఎకరాల నుండి మూడు ఎకరాలు, మీకు అర్థమైందా? ఇక ఫస్ట్ ఏమో మూడు నుండి ఒకటి నుండి మూడు, ఐదు నుండి మళ్ళా మూడు, ఇక ఏడు నుండి నాలుగు, ఇట్లా అంటే ఒక రెండు ఎకరాలకు రెండు ఎకరాలకు మూడు ఎకరాలకు మూడు ఎకరాలకు ఇద్దామనేటటువంటి ఆలోచనతో కాంగ్రెస్ ప్రభుత్వం కొంత డిస్కషన్ చేస్తున్నారు. అంతా ఒకటేసారి ఇస్తే బర్డెన్ అయిపోతుంది కదా. సో ఒక్కొక్కటి సేమ్ రుణమాఫీకి ఎట్లయితే ఇచ్చినామో మనం కూడా ఇప్పుడు కూడా అట్లనే ఇద్దామనేటటువంటి ఆలోచనలో విడతల వారికి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. జనవరి పదిహేనో తారీఖు ఒకసారి, జనవరి ముప్పై ఒకటో తారీఖు ఒకసారి, అంటే జనవరి ముప్పైకో ముప్పై ఒకటికో ఎండింగ్ లో, తర్వాత ఫిబ్రవరి ట్వంటీకో ఫిబ్రవరి ఫిఫ్టీన్కో మూడో విడత, ఇట్లా మూడు విడతలుగా ఫిబ్రవరి నెలాఖరికి రైతు బంధు కంప్లీట్ చేద్దాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. ఎందుకంటే ఫిబ్రవరిలో గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎలక్షన్ షెడ్యూల్ రాబోతున్నది. రైతు బంధులు చాలా మంది రైతులు రైతు బంధు కోసం ఓటేసేటటువంటి వాళ్ళు కూడా ఉంటారు. మస్తు మంది రైతులు సీరియస్ అవుతారు, కాంగ్రెస్ ప్రభుత్వం పైన వ్యతిరేకతతో ఉన్నారు. ఏవో వచ్చి అధికారం వన్ ఇయర్ అయిపోయింది, ఇప్పటిదాకా మాకు రైతు బంధు గతి లేదు, కథ గతి లేదు, అసలు ఇస్తారా ఇయ్యరా, వీళ్ళ వ్యవహారం ఏంది, రైతు బంధు ఇస్తారనే ఓట్లు వేసినాము, రాష్ట్ర ప్రభుత్వం అంటే రైతులకు కొంత భరోసా ఇవ్వాలా, కొంత ఆర్థికంగా సహాయం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. గతంలో కేసీఆర్ ఇచ్చింది, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇయ్యలే, మా పరిస్థితి ఏందనేటటువంటి ఆలోచన కూడా చాలా మంది రైతులు వ్యతిరేకంగా ఉన్నారు. సో పల్లెటూర్లలోనే కదా ఎక్కువ రైతులు ఉండేది, రూరల్ ప్రాంతాలలోనే కదా, ఊళ్ళలోనే కదా రైతులు ఉండేది. మరి ఊర్లో రైతుల ఓట్లు రావాలంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్నటువంటి ఆప్షన్ రైతు బంధే కదా. కాబట్టి ఫిబ్రవరి లోపు రైతు బంధు కంప్లీట్ చేయాలి. మనకు మార్చిలో లేకపోతే ఫిబ్రవరి ఎండింగ్ లో సర్పంచ్ ఎలక్షన్స్ ఓట్లు ఉంటాయి. కాబట్టి ఈ సర్పంచ్ ఎలక్షన్స్ ముందే రైతు బంధు కంప్లీట్ చేస్తే తర్వాత రేపటి రోజు ఎలక్షన్ షెడ్యూల్ వచ్చింది అనుకో, ఎలక్షన్ షెడ్యూల్ వచ్చిన తర్వాత మాక్సిమం రైతు బంధు ఇవ్వడానికి ఛాన్స్ ఉండదు. ఎందుకంటే బీఆర్ఎస్ వాళ్ళు కూడా చెప్తారు, సార్ ఇప్పుడు రైతు బంధు ఇస్తే షెడ్యూల్లో మళ్ళీ పబ్లిక్ చేంజ్ అయిపోతారు. గతంలో అసెంబ్లీలో జరిగింది ఇదే కదా, అసెంబ్లీ ఎలక్షన్స్ లో రైతు బంధు వేస్తామని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్పారు, కాంగ్రెస్ వాళ్ళు అడ్డుకున్నారు, లేదు ఈ టైంలో ఇస్తే రైతులందరూ వీళ్ళకే ఓట్లు వేస్తారు, రైతుల ఓట్లన్నీ అటు పోతాయి సార్, కుదరదని చెప్పి చెప్పారు. కాబట్టి ఈసారి కూడా ఎక్కడ ఓట్లు అనుకూలంగా ప్రభుత్వానికి పడతాయో అనేటటువంటి ఆలోచనతోటి షెడ్యూల్లో ఇయ్యరు. అంటే ఎలక్షన్ షెడ్యూల్లో ఇచ్చేటటువంటి అవకాశం ఉండదు. షెడ్యూల్ కంటే ముందే అంటే ఫిబ్రవరి ఫస్ట్ వీక్ కల్లా కంప్లీట్ చేద్దాం అనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం కనబడుతున్నది. అందుకని ఆల్రెడీ పద్నాలుగు జిల్లాలలో ఈ ప్రక్రియ మొత్తం స్టార్ట్ అయిపోయింది. సో దాదాపు ముప్పై మూడు జిల్లాలలో అగ్రికల్చర్ ఆఫీసర్లకు మీటింగ్లో పెట్టి చెప్పినారట, ఊర్లలో కోరి సర్వే చేయర్రి, మొత్తం ఆ డేటా అంతా తీసుకురారి, ఏడెకరాల లోపే ఇద్దామనేటటువంటి అంశాన్ని కూడా ఆల్రెడీ తుమ్మల నాగేశ్వరరావు ఒక లీకు తెరపైకి తీసుకొచ్చింది, కేవలం సెవెన్ ఎకరాస్ లోపే. ఇంకోటి ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగులకు రైతు బంధు రాదు, IT returns కట్టేటటువంటి వాళ్లకు రైతు బంధు రాదు, తర్వాత పొలిటీషియన్స్ కి రైతు బంధు రాదు. ఇవన్నీ చాలా క్లియర్ కట్ స్టేట్మెంట్ తో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వస్తున్నది. మూడు విడతలకి ఇద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నారు, ఏడెకరాల లోపు ఇద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. సో చాలా క్లియర్ కట్ గా సర్వేలు కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఇంకోటి ఏంటంటే వీళ్ళు రైతు బంధు పైన పెద్దగా ఫోకస్ పెట్టలే, ఫోకస్ పెట్టలేదు, పెద్దగా మాట్లాడలేదు, అంత తూతు మంత్రం తుమ్మకాయ మంత్రం లెక్కన కొనసాగే ప్రయత్నం చేసినారు. రాహుల్ గాంధీ దగ్గరికి ఈ కొట్లాట, ఈ అల్లు అర్జున్ టాపిక్, లేకపోతే తెలంగాణకు సంబంధించినటువంటి రాజకీయాలు వ్యవహారాలు అన్ని పోయినాయి. రాహుల్ గాంధీ బాధ ఏంటంటే గతంలో పార్లమెంట్ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీకి ఎనిమిది సీట్లు వచ్చినాయి, ఎంపీ సీట్లు, కాంగ్రెస్కి ఎనిమిది సీట్లు వచ్చినాయి, ఎంఐఎంకి ఒక్క సీట్ వచ్చింది. అంటే కాంగ్రెస్తో సరిసమానం ఉన్నది భారతీయ జనతా పార్టీ. రాహుల్ గాంధీ బాధ ఏంటంటే తెలంగాణ అధికారంలో ఉన్నది, తెలంగాణలో ఎందుకు పార్టీ మళ్ళీ డౌన్ఫాల్ అవుతుంది? ఇప్పుడు ఎవరైనా కూడా మన స్కూల్లో ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తా, స్కూల్లో చదువుకునేటోనికి టెన్ బై టెన్ రావాలనుకుంటారు, మొత్తం లాస్ట్ బెంచ్ వానికి టెన్ బై టెన్ రావాలని ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తారా? ఇక్కడ కూడా అంతే. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది, అధికారంలో ఉన్నటువంటి పార్టీకి పతార ఎక్కువ ఉంటుంది, ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ సీట్లు వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ రాలేకపోయింది ఎందుకు? అధిష్టానం పన్నెండు సీట్లు టార్గెట్ పెడితే ముఖ్యమంత్రి పద్నాలుగు సీట్లు టార్గెట్ పెడితే సీన్ కట్ చేస్తే గెలిచింది ఎనిమిదే కదా, ఎనిమిది సీట్లు ఓడిపోయారు కదా దాదాపు.
ఎనిమిది సీట్లు ఓడిపోయారు కదా, పదిహేడు స్థానాలు ఉంటే దీనిలోనే వీళ్ళ పర్ఫార్మెన్స్ అర్థమైపోయింది కదా. కాబట్టి ప్రతిపక్ష పార్టీల కంటే ఎక్కువ సీట్లు రావాలి, మీరు ఏమన్నా చేయరు, ఇమ్మీడియట్లీ రైతు బంధు రైతుల ఖాతాలలో వేసే ప్రయత్నం చేయమని చెప్పి రాహుల్ గాంధీ రైతు బంధుకు సంబంధించిన వ్యవహారంలో కొంత సీరియస్ అయిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చింది అనేది వినబడుతున్న చర్చ. రైతు బంధు ఇవ్వండి, మనకు గ్రామ పంచాయతీ ఎలక్షన్ లో అన్ని పార్టీలు అంటే భారతీయ జనతా పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కంటే ఎక్కువ సీట్లు మనకు రావాలంటే రైతు బంధు రైతులకు ఇవ్వాల్సిందే, ఇమ్మీడియట్లీ రైతులకు ఇచ్చే ప్రయత్నం చేయండి అని చెప్పిండు అనేది వినబడుతున్న చర్చ. దీంట్లో ఇంకో లీక్ కూడా ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు బంధు ఆపడానికి గల ఒక కీలకమైనటువంటి కారణం కూడా ఉంది. అది నెక్స్ట్ వీడియోలో నేను డిస్కస్ చేసే ప్రయత్నం కూడా చేస్తా. ఎందుకంటే ఎన్నికల ముందు రైతు బంధు ఇస్తే పబ్లిక్ గుర్తుపెట్టుకుంటారు కదా. మన జనాలు, తెలంగాణ జనం ఎట్లుంటారు అంటే ఏదైనా పని అప్పుడు స్పాట్లో చేస్తేనే గుర్తుపెట్టుకుంటారు. సంవత్సరం ముందు చేస్తే ఇవాళ గుర్తుపెట్టుకోమంటే గుర్తులే అప్పుడు ఇచ్చింది తీవే అనుకుంటారు. కాబట్టి మన తెలంగాణ ప్రజలకు సంబంధించినటువంటి వ్యవహారాన్ని క్యాచ్ చేసుకుంటూ ముఖ్యమంత్రి క్యాచ్ చేసుకొని ఏ మెల్లగా ఫిబ్రవరిలో మార్చిలో కదా ఎలక్షన్, మెల్లగా ఇద్దాం తీ, ఏమవుతుంది, మెల్లగా ఇస్తేనే మనల్ని గుర్తుపెట్టుకుంటారు, లాస్ట్కి ఇద్దాం తీ. అందుకనే ఈ ఎలక్షన్ ముందు రైతు బంధు ఇస్తే ఈ రైతుల ఫోన్లు చూసుకుంటారు, అబ్బా పదిహేను వేలు పడ్డాయి, కాంగ్రెస్ ఎంత గొప్పదో ఎంత అద్భుతమో, ఇప్పుడే కాంగ్రెస్ గుదుడే గుదుడు ఓట్లు అని చెప్పి ఇప్పుడు ఇప్పుడు జనాలు ఒక క్లారిటీలోకి వస్తారు. కాబట్టి ఇది కూడా ఒక కుట్ర ఉండొచ్చు, ఇది కూడా రేవంత్ రెడ్డిది ఒక కీలకమైనటువంటి కార్యక్రమం ఉండొచ్చు. సో మొత్తానికైతే రాహుల్ గాంధీ మాత్రం రైతు బంధుకు సంబంధించినటువంటి వ్యవహారంలో స్ట్రాటజీస్ వద్దు, స్ట్రాటజీస్ ఏమైనా ఉంటే తర్వాత ఉపయోగించుకోండి, కానీ ఇప్పుడు మాత్రం అన్ని పార్టీలు ప్రతిపక్ష పార్టీల కంటే ఎక్కువ సీట్లు ఈ ఎన్నికలలో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ లో రావాలి. ఎందుకంటే కేసీఆర్ సర్పంచ్లతోటి, ఎంపీటీసీలతోటి, జెడ్పీటీసీలతోటి, జెడ్పీ చైర్మన్లతోటి ఆయన కేసీఆర్ ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో మీటింగ్ పెడుతుండు. వాళ్ళకి ఆలుగడ్డ కూర పెట్టి, ఆలుగడ్డ మినిమిక్కరు కూరలు పెట్టి మరి ఆడ వంకాయలు గింకాయలు టెంకాయలు పెట్టి మొత్తం వాళ్ళతో పంచాయతీ అల్లా ఏ ఎక్కువ సీట్ రావాలి, ఏం కావాలన్నా చూసుకుందాం, ఏం కావాలంటే చేస్తా అని చెప్పి ధైర్యం నింపుతుండు ఇట్లా కేసీఆర్. కాబట్టి ఏదో మోసం కనబడుతున్నది ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్. మీరు చూడుర్రి, కేసీఆర్కు ఉన్నటువంటి పెద్ద బాధ ఏంటంటే మొత్తం వీళ్ళు హైదరాబాద్ ప్రాంతాలలోనే ఎక్కువ సీట్లు గెలిచారు, దాదాపు ఒక ఇరవై సీట్లు గెలిచారు. రూరల్ ప్రాంతాలలో ఎక్కువ గెలవలే. అంటే పల్లెటూరులో ఉన్నటువంటి జనం బీఆర్ఎస్ పార్టీ నమ్మలే, ఈ దొంగ మొత్తం డబుల్ బెడ్రూమ్లు అన్నాడు, కథం చేసింది, దుర్మార్గుడు అని చెప్పి తిట్టుకున్నారు. ఇప్పుడు కేసీఆర్ బాధ ఏంది, ఎట్టి పరిస్థితులలో గ్రామ పంచాయతీలు ఎక్కువ సీట్లు రావాలి, మన గ్రామ స్థాయిలో కూడా పార్టీ బలంగా ఉందని తెలంగాణ సమాజానికి తెలవాలి, యావత్ భారతదేశానికి తెలవాలంటే మనం ఖచ్చితంగా సర్పంచ్ సీట్లు ఎక్కువ రావాలని కేసీఆర్ కూడా బాధ ఉంటుంది కదా. కాబట్టి ఇప్పుడు కేసీఆర్ కూడా జోరు మీదనే ఉన్నాడు, బీజేపీ వాళ్ళు కూడా జోరు మీదనే ఉన్నారు. మొన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తిట్టిండట, ఈ వచ్చే ఎలక్షన్స్ లో మనం ఎక్కువ సీట్లు రావాలని చెప్పిండట. కాబట్టి వాళ్ళు పని పని మీదనే ఉర్రు, వీళ్ళు పని మీదనే ఉర్రు, ఇక పని లేని రేవంత్ రెడ్డికి. కాబట్టి ఈయన కొత్త స్ట్రాటజీ, ఇప్పుడు రైతు బంధు ఇస్తే మనల్ని జనాలు గుర్తుపెట్టుకుంటారు. కాబట్టి రాహుల్ గాంధీ కూడా చెప్పిండట, ఈ దుకాణాలన్నీ బంద్ చేసుకుని ఫస్ట్ రైతు బంధు ఇవ్వండి, పెన్షన్ ఇవ్వండి, ఇవి రెండు ఇస్తేనే మనం రాబోతున్న ఎలక్షన్స్ లో బయటపడతాం, లేకపోతే ఇబ్బంది అవుతుందని చెప్పి చెప్పిండట, వార్నింగ్ ఇచ్చిందట.
దెబ్బకు సెట్ రైట్ అయ్యి ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు బంధు ఖాతాలలో వేయడానికి రెడీగా ఉన్నాడు. దాదాపు అన్ని జిల్లాలలో ఆల్రెడీ సర్వేలు కూడా స్టార్ట్ అయినటువంటి పరిస్థితి. సో చూద్దాం ఏం జరగబోతుందో. దయచేసి ఈ వీడియో ఒక పది మందికి షేర్ చేయండి. చాలా మంది కన్ఫ్యూజన్ లో ఉన్నారు, ఈ రైతు బంధు ఎప్పుడు వస్తుంది, ఏం కథ, ఎట్లిస్తారు, ఏందనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. చాలా వీడియోలు చేసిన, కొన్ని క్లారిటీతో చేసిన, కొన్ని ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి చేసిన. సో ఇది కూడా నాకు ఒక టెక్నికల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది, సోషల్ మీడియాలో నడుస్తున్న చర్చని కూడా మీ ముందు పెట్టేటటువంటి ప్రయత్నం చేసిన. చూద్దాం ఏం జరగబోతుంది.